కడపలో ఇవాళ సందడి చేయబోతున్నారు Ram Charan. ఈ సాయంత్రం కడప గడ్డపై అడుగు పెట్టబోతున్న గ్లోబల్ స్టార్ ఫ్యాన్స్ కి ఊహించని ఫీస్ట్ ఇవ్వబోతున్నారు.
Game changer movie promotions వేళ global star Ram Charan Kadapa tour fans లో ఆసక్తి రేపుతోంది. కడప పెద్ద దర్గాను దర్శించుకోబోతోన్న చెర్రీ ఆ తర్వాత ఉరుసు ఉత్సవాలకు హాజరవుతారు. అమీన్పీర్ దర్గా 80వ నేషనల్ ముషాయిరా గజల్ ఈవెంట్లో ముఖ్య అతిథిగా పాల్గొనబోతున్నారు Ram Charan. ఇందుకోసం హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో కడపకు బయలుదేరి వెళ్లనున్నారు. సాయంత్రం 5:30 గంటలకు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి ఈవినింగ్ 6:30కు కడపలో ల్యాండ్ అవుతారు చరణ్. కడప ఎయిర్పోర్ట్ నుంచి ఈవెంట్ ప్లేస్ వరకు భారీ ర్యాలీగా వెళ్తారు. Ram Charan వస్తుండటంతో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు ఈవెంట్ నిర్వాహకులు. చరణ్ ఫ్యాన్స్ భారీగా తరలివచ్చే అవకాశం ఉండడంతో అందుకు తగ్గట్టుగా అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. గజల్ ఈవెంట్ దగ్గర ఎలాంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు పడుతున్నారు. శనివారం మొదలైన కడప పెద్ద దర్గా ఉరుసు ఉత్సవాలు ఈ నెల 20 వరకు సాగనున్నాయి. మొదటి రోజు గంధం కార్యక్రమం నిర్వహించగా ఆ తర్వాత రోజు ఉరుసు ఉత్సవం జరిగింది. గంధం మహోత్సవం ఈవెంట్కు ఆస్కార్ అవార్డు గ్రహీత ఏఆర్ రెహమాన్ హాజరయ్యారు. కుటుంబంతో కలిసి గంధం కార్యక్రమంలో పాల్గొన్నారు ఏఆర్ రెహమాన్. ఇక ఇవాళ జరిగే ముషైరా గజల్ ఈవెంట్ కి ముఖ్య అతిథిగా రాబోతున్నారు Ram Charan.